Hi guys, good morning, welcome to my new vlog. ఈ రోజు వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎందుకంటే ఫస్ట్ మనం నెల్లూరు కోళ్ళ మార్కెట్కి అయితే వెళ్ళిపోతున్నాం. కోళ్ళ మార్కెట్ అంటే పెట్ మార్కెట్, అక్కడ అన్ని రకాల పెట్స్ అయితే వస్తాయి. తర్వాత మజార్ బాయ్ ఫామ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ రోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని అయితే కంటిన్యూ చేయండి. పదండి పోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వాకింగ్ అయితే వచ్చాను. వాకింగ్ అయితే అయిపోయింది. ఈ ప్రపంచంలో ఏది ఊరికే రాదు, అందులో మన ఆరోగ్యం ఒకటి. మన ఆరోగ్యం కూడా మనం చూసుకోవాలి కదా. ఇది అయిపోయింది. ఇప్పుడు మార్కెట్కి అయితే బయలుదేరదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నెల్లూరు పెట్ మార్కెట్ అయితే వచ్చేసాము. ఈ పెట్ మార్కెట్ లో మనం చూసుకుంటే అన్ని రకాల పెట్స్ అయితే వస్తుంటాయి. కోళ్ళు అయితే ఎక్కువ వస్తుంటాయి. ఇక్కడ దీని అడ్రస్ విషయానికి వస్తే చాలా మంది అడ్రస్ ఎక్కడని కామెంట్ అయితే చేస్తున్నారు. అడ్రస్ అయితే మనం ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాము. దీని అడ్రస్ విషయానికి వస్తే నెల్లూరు కూరగాయల మార్కెట్ దగ్గర నుంచి చేపల మార్కెట్కి వెళ్ళే road, Venkateswara degree and PG college ఉంటుంది. దాని పక్కన అయితే మార్కెట్ జరుగుతుంది. ఇంకా టైమింగ్స్ విషయానికి వస్తే ప్రతి ఆదివారం ఉదయం 5 గంటల నుంచి 10 గంటల మధ్య మార్కెట్ అయితే జరుగుతుంది. ఈ మార్కెట్ రోడ్డు మీద జరుగుతుంది కాబట్టి కొద్దిగా బిజీగా అయితే ఉంటుంది. ఇక్కడ అంటే వెహికల్స్ అయితే వస్తుంటాయి. రోడ్డుకి ఇరువైపులు అయితే జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల పెట్స్ అయితే తీసుకొచ్చి సేల్ అయితే చేస్తుంటారు. ఈ రోజు మనం ఏం వచ్చాయి అనేది మనం మార్కెట్ లో లోపలికి వెళ్ళి చూద్దాం. మార్కెట్ కి అయితే నజీర్ భాయ్ అయితే వచ్చినారు. నజీర్ భాయ్ అయితే పావురాలు అయితే తీసుకొచ్చున్నారు. అయితే అన్ని నెమ్లి పావురాలు. ఇక్కడ తాళ్ళు కూడా అమ్ముతున్నారు.
అవునా?
ఏమండి, ఏం చెప్పారు అన్న తాళ్ళ?
50 రూపాయలు, 70 రూపాయలు అన్న.
50 రూపాయలు, 70 రూపాయలు.
70 రూపాయలు అన్న.
ఈ విధంగా 50 రూపాయలు, 70 రూపాయలు తాళ్ళు అయితే చెప్తున్నారు. ఇంకా నజీర్ భాయ్, మీ పైన ఒక పావురం ఉంది, అదేమొస్తుంది?
నెమలి పావురం అన్న, ప్యూర్ వైట్ అన్న.
Pure white, సరే, ఆ వ్యాపారం చూడండి వాళ్ళకి ఇవ్వండి ముందు.
pure white అన్న. అయిపోయిందన్న, అయిపోయిందన్న.
అయిపోయిందా? Okay okay. ఈ విధంగా కోళ్ళ కట్టే తాళ్ళు కూడా వీళ్ళు నజీర్ భాయ్ అయితే సేల్ అయితే చేస్తుంటారు. ఈ విధంగా పావురాలు తీసుకున్నారు. అవి కూడా నెమ్లి పావురాలు నజీర్ భాయ్.
అవునా, నెమలి పావురాలు అన్న.
చిన్న నువ్వు కొద్దిగా జరుగు.
బ్లాక్, ప్యూర్ బ్లాక్ అన్న, ప్యూర్ బ్లాక్.
బ్లాక్, ఓకే. ఈ విధంగా ఇంకే
లాయర్లు, ఇవి కూడా లాయర్లు. ఇదిగోండి నెమలి పావురాలు ఉన్నాయి, గ్రేబాజులు ఉన్నాయి, హోమర్లు ఉన్నాయి, సాదాలు ఉన్నాయి, మోదీనాలు ఉన్నాయి.
ఓకే.
మాక్సిమం అన్ని బ్రీడ్లు అయితే ఉన్నాయన్న పావురాలు, అన్ని బ్రీడ్లు ఉన్నాయి.
అన్ని బ్రీడ్లు అయితే ఉంటాయి. నజీర్ భాయ్ అయితే తీసుకొచ్చి సేల్ అయితే చేస్తున్నారు. ఈ మజార్ భాయ్ ఫామ్ లో ఇవి.
అవునా అన్న,
ఓకే, మజార్ భాయ్ ఫామ్ లో ఎవరైనా కావాలంటే మజార్ భాయ్ కాంటాక్ట్ కండి. ఓకే, thanks Nazir భాయ్.
Thank you.
బ్రదర్ అయితే ప్రతి ఆదివారం అయితే తీసుకొచ్చి పెట్స్ అయితే సేల్ అయితే చేస్తుంటారు. హాయ్ అన్నా.
ఆయన
ఈ రోజు ఏం తీసుకొచ్చారన్నా?
అన్న పప్పీస్ ఉన్నాయి, పమేరియన్ పప్పీస్.
పప్పీస్ ఉన్నాయి. ఓకే
రెండు ఫీమేల్స్ ఒక మేల్ ఉంది.
ఓకేనా. దాంట్లో క్యాట్స్ ఉన్నట్టున్నాయనా?
క్యాట్స్ నా అడల్ట్ క్యాట్స్ నా ఇవి.
ఓకే ఓకే, చాలా బాగున్నాయన్నా.
దీంట్లో వచ్చేసి ఒకటి ఫీమేల్, ఇది బ్లూ ఐస్ నా.
వైట్ కలర్ లో
మేల్ వచ్చేసి నార్మల్ ఐస్ నా.
మేల్ వచ్చి నార్మల్ ఐస్. ఇది ఎంత ఉన్నాయన్న ప్రైస్?
ఈచ్ వన్ 4000 చెప్పున్నా అన్న.
ఈచ్ వన్ 4000 అని చెప్పున్నారు. ఓకే అన్న. ఇక్కడ చూసుకుంటే హెవీ సైజ్ ర్యాబిట్ ఉందన్న. ఇది ఎంత చెప్పారన్నా?
అన్న ఇది 2500 చెప్పున్నా అన్న. ఫీమేల్ నా ఇది,
2500 చెప్పారు. ఫీమేలా?
ఫీమేల్ హైబ్రిడ్ నా ఇది.
హైబ్రిడ్ అన్నా? ఓకే, చాలా హెవీ సైజ్ లో ఉందన్న.
నార్మల్ కంటే హెవీగా ట్రిపుల్ గా ఉంటుంది నా ఇది.
ఓకే ఓకే అన్న, చాలా హెవీగా ఉంది. ఈ తాళ్ళు ఏం చెప్పారన్నా?
అన్న కాళ్ళు వచ్చేసి రఫ్గా 60 రూపాయల దగ్గర నుంచి 150 రూపాయలు దాకా ఉన్నాయి.
ఇవేనా బెల్ట్ తాళ్ళు?
ఇది 150 పడుతుంది నా, ఇది 70 పడుతుంది నా.
ఓకే,
సైజుని బట్టి సన్న తాడు లావు తాడు అనేసి ఉంది,
సన్న తాడు లావు తాడు క్వాలిటీని బట్టి ఉంటుంది.
క్వాలిటీని బట్టి ఉంది ఆయన.
అంటే రింగులు కూడా ఉన్నట్టు
రింగ్ ఉంది, దాని రింగుని బట్టి క్వాలిటీని బట్టి వస్తుంది. ఇదైతే 70 రూపాయలు పడుతుంది, ఇదైతే 60 రూపాయలు పడుతుంది.
మారుతా ఉంటాయి రేట్.
ఇంకోటి అయితే డబుల్ రింగ్ వస్తుంది, 100 రూపీస్ పడుతుంది.
ఓకే ఓకే అన్న. ఇవైతే ఎంత పడతాయి అన్న? ఇక్కడ ఉన్న
ఈ పేరు 6000 పడుతుంది నా ఇది.
6000 పడతాయి. హ్యాండ్ అమౌంట్ ఉన్నాయన్న మన దగ్గర?
6 హ్యాండ్ టైమ్ అవి 6 సెల్ఫ్ ఫీట్కి వచ్చినాయి 6 అవి.
ఓకే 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 అన్న. ఇదన్నా
అలా ఈ పించెస్ 700 నా జత.
జత 700. ఓకే, ఇక్కడ పావురాలు ఉన్నట్టున్నాయన్న.
ఇవి వచ్చేసి 1600 పడతాయి హోమర్లు.
హోమర్లు ఉన్నాయి, వైట్ కలర్ హోమర్.
హోమర్లు వైట్ నా.
ఓకే, లవ్ బర్డ్స్ అన్న?
లవ్ బర్డ్స్ 700 నా జత.
700 జత. ఓకే ఓకే అన్న. అన్న కాక్టైల్స్ ఉన్నట్టున్నాయన్న?
కాక్టైల్స్ వచ్చేసి బ్రీడింగ్ పేర్స్ ఉన్నాయన. గ్రే కలర్ అయితే 2500 చెప్పున్నాను.
ఓకేనా.
దీంట్లో పైన వచ్చేసి వైట్ లో అల్బేనియం ఉంది ఆయన.
పైన వైట్ వైట్ కూడా ఉన్నాయి.
అల్బేనియము గ్రే అదొక పేరు ఉంది.
అల్బేనియము ఇంకోటిసరికి వైట్ పేరు అయ్యి.
వైట్ ఫేస్.
ఓకే, ఏం చెప్పారన్న వైట్ అయితే?
ఇది వచ్చేసి పేరు 5000 చెప్పున్నాను.
ఓకే ఓకే అన్న. ఓకే thanks అన్న.
ఓకేనా, thank you.
Hi చిన్న.
హాయ్ అన్న.
ప్రతి ఆదివారం అయితే బ్రదర్ అయితే ఈ ఇంట్లో పెంచుకున్న ర్యాబిట్స్ అయితే తీసుకొచ్చి మార్కెట్ లో సేల్ అయితే చేస్తుంటాడు. ఇవన్నీ మన ఇంట్లో ఇచ్చిన?
ఇంట్లోవే అన్న.
ఓకే ఓకే, సరే కనిపిస్తాయి, అట్టే ఉండి కనిపిస్తున్నాయి. ఇవి వైట్ ఎంత చెప్పావు చిన్న?
ఈ 1500 అన్న జత ఇవి రెండు.
మామూలు వదిలేసేయాలి, కనిపిస్తాయి బాగా. ఈ మేల్ ఫీమేలా? మేల్ ఫీమేల్ 1500 చెప్పి.
ఇది ఫిమేల్, ఇది మేల్.
ఈ పిల్లలు ఉన్నట్టు, పిల్లలు ఏం చెప్పావు?
1000 నా పేరు.
1000 పేరు. ఇక్కడైతే వైట్ అయితే చాలా క్యూట్ గా ఉన్నాయి. ఉండి కల్లిబాకు అయితే బాగా చాలా బాగుంది, చూడడానికి అయితే చాలా బాగుంది. ఏయ్ ఏం చెప్పావు? అదే
400 నా ఒకటి.
ఒకటి 400 పేరు అయితే 800.
పేరు అయితే 800.
ఇది చాలా క్యూట్ గా ఉంది, చాలా బాగా ఆడుకుంటుంది కూడా. ఏయ్ అసలు పట్టించుకోవటం మమ్మల్ని.
<laughs>
ఓకే, ఎక్కడ చిన్న అడ్రస్ ఎక్కడ మంది?
MG mall opposite street అన్న, టీటీ దగ్గర.
MG mall opposite street. అక్కడైతే మనం ఇంట్లోనే పెంచుకొని ఆదివారం మార్కెట్కి వచ్చి తీసుకొచ్చి సేల్ అయితే చేస్తుంటాం.
ఇంట్లోనే పెంచు. అంతే.
ఓకే ఓకే, thanks చిన్న.
మనం మార్కెట్లో చూసుకున్నట్టే క్యూట్ పప్పీస్ అయితే ఉన్నాయి. ఏం పప్పీస్ అన్నాయి ఇవి? పొమేరియన్ పప్పీస్ అయితే ఉన్నాయి. ఏం చెప్పారన్నా?
5,000.
5,000 చెప్పారా? సింగిల్ 5,000, పేరు 5,000? సింగిల్ 5,000. ఓకే, ఎన్ని ఉన్నాయన్న మొత్తం? మూడు ఉన్నాయి. ఓకే, thanks అన్న. మనం నెల్లూరు మార్కెట్లో చూసుకున్నట్టయితే ఈ విధంగా ఇళ్ళ దగ్గర పెంచుకొని మనకు తీసుకొచ్చి మార్కెట్లో సేల్ అయితే చేస్తుంటారు. బ్రదర్ ఒక పప్పి అయితే తీసుకొస్తున్నారు, దీని గురించి అడుగుదాం. బ్రదర్, ఈ పప్పి ఏం puppy brother?
Pomeranian.
Pomeranian puppy. Pomeranian puppy అయితే తీసుకొచ్చారు. ఎంత ఉంటుంది ఏజ్?
45 days.
45 days. ఎంత ప్రైస్ అని చెప్పారు? 4,000. 4,000. ఈ విధంగా మన మార్కెట్లో ఈ విధంగా పప్పీస్ కూడా వస్తుంటాయి. Okay, thanks brother.
Okay.
మనం మార్కెట్లో చూసుకున్నట్టయితే ఈ విధంగా కోళ్ళు కూడా వస్తుంటాయి. ఈ బ్రదర్ ఏం పుంజు వస్తుంది బ్రదర్?
అన్న ఇది పర్లా అన్న, కాకినాడ కిందకి వస్తుంది.
కాకిడేగ పర్ల.
పర్లాగా
ఓకే, ఏం చెప్పావు ఇది?
అన్న 2.5 వేలు చెప్పాను అన్న ఫైనల్.
ఫైనల్ 2.5 వెయ్యి చెప్పావు. ఎంత ఉంటుంది ఏజ్? ఎంత ఉంటుంది
అన్న ఏజ్ వచ్చి 7 నెలలు 8 నెలలు ఉంటుంది.
బరువు?
వెయిట్ వచ్చి 3 కేజీలు 2.5 కేజీ మధ్యలో ఉంటుంది.
ఓకే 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 ఓకే, పట్టపిల్ల అయితే.
తొలికొద్దులు వేస్తుంది అన్న పటాపిల్ల.
Okay, thanks brother. మనం నెల్లూరు మార్కెట్ లో చూసుకున్నట్టయితే హెవీ సైజ్ పర్షియన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మంచి సైజులో అయితే ఉంది. చిన్న ఈ మేల్ ఫీమేల్? మగది మేల్. ఓకే, మంచి సైజులో అయితే ఉంది. ఇది ఏం చెప్పావు చిన్న రేట్ ఎంత? 5,000 చెప్తున్నావు. ఈ విధంగా బ్రదర్ అయితే తీసుకొచ్చి సేల్ చేస్తున్నాడు. ఇక్కడ ఇంకోటి ఉంది, అదే ఇవి మాడయా ఫీమేల్స్ ఇవి. అవి ఏం చెప్పావు? 3,000. ఓకే, ఈ విధంగా మనకు మార్కెట్ లో చూసుకుంటే పర్షియన్స్ అయితే సేల్ అయితే చేస్తుంటారు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక ల్యాబ్ అయితే ఉంది. ల్యాబ్ ఫీమేల్ అన్న. ఏజ్ ఎంత ఉంటుంది అన్నదే? 10 నెలలు. 10,000గా చెప్పిందా? దీని ధర వచ్చేసరికి బ్రదర్ అయితే 10,000కి అయితే చెప్తున్నారు. ఈ విధంగా మన దగ్గర నెల్లూరు మార్కెట్ లో డాగ్స్ కూడా వస్తుంటాయి. మనం మార్కెట్ లో చూసుకుంటే ఒక బ్రదర్ అయితే ఈ విధంగా ఒక హ్యామ్స్టర్ తీసుకొచ్చి సేల్ అయితే చేస్తున్నాడు. దాని గురించి ఈ బ్రదర్ అడుగుదాం. ఈ బ్రీడ్ ని ఏమంటారు చిన్న?
హ్యామ్స్టర్.
హ్యామ్స్టర్ అంటారు. ఎలుకలాగే ఉంటుంది, ఇంట్లో సాక్కోవచ్చు, ఏం చేయదు.
సాకో ఏం చేయదు.
ఓకే, ఎంత చెప్పావు ధర?
1500 చెప్పారు.
1500 చెప్పావు. ఈ విధంగా మనకు నెల్లూరు మార్కెట్ లో రకరకాల బ్రీడ్స్ కూడా వస్తుంటాయి. ఓకే, thanks చిన్న.
Hi sir.
మన మార్కెట్ కి అయితే కోయంబత్తూరు వీరయ్య అయితే వచ్చున్నారు. అన్ని కోయంబత్తూరు పుంజులు కదన్నా?
అవును,
మా అన్న అయితే ప్రతి ఆదివారం కోయంబత్తూరు నుంచి కోళ్ళు అయితే తీసుకొస్తుంటారు. ఈ రోజు అన్ని అయిపోయినాయనా?
అన్ని అయిపోయి ఒకటి తెచ్చాను, అయిపోయింది. ఇంటి దగ్గర 8 ఉన్నాయి.
ఇంటి దగ్గర 8 ఉన్నాయి. ఓకే,
మంచి మంచి క్వాలిటీ తీసుకొస్తే కొంటారని తీసుకురాలా.
తీసుకురాలేదు, ఇంటి దగ్గర అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒకటే ఉంది ఇక్కడ.
ఇది ఒకటి తీసుకొచ్చి ఒకటి ఉంది.
ఓకే, ఇదేం పట్ట పిల్ల అన్న?
ఇది వచ్చి భీమవరం క్రాసింగ్, జాతి కోడి పుంజు.
క్రాసింగ్ జాతి పుంజ పెట్ట పుంజు. ఇదేం చెప్పారా?
2500 చెప్పా.
2500 చెప్పారు. ఈ విధంగా అన్న కోయంబత్తూరు నుంచి తీసుకొచ్చి మన నెల్లూరు మార్కెట్ అయితే ప్రతి ఆదివారం సేల్ అయితే చేస్తుంటారు. ఓకే, thanks అన్న.
ఇంతటితో మార్కెట్ వీడియో అయితే ముగిస్తున్నాం. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి మజార్ బై ఫామ్ వీడియో. మనం అక్కడికి వెళ్ళి వీడియో అయితే తీస్తాం కాబట్టి వీడియో అయితే కంటిన్యూ అవుద్ది. మీరు మజార్ బై ఫామ్ వీడియో కూడా చూడాలంటే నెక్స్ట్ వచ్చే వీడియో అనేది చూడొచ్చు. ఇప్పుడే మనం మజార్ బై ఫామ్ దగ్గరికి వస్తున్నాం. మజార్ బై ఫామ్ దగ్గర మళ్ళీ అయితే ఉన్నాడు. హాయ్ మళ్ళీ.
Hi hi hi.
మళ్ళీ ప్రతి ఆదివారం అయితే వీడియో కోసం వస్తాడు. ఆ విధంగా వచ్చి ప్రతి ఆదివారం వీడియో అయితే తీస్తుంటాడు. ఏం మళ్ళీ ఎంతసేపు అయింది వచ్చే?
అజారన్ ఫామ్లో నేను వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది.
హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడే వీళ్ళు మార్కెట్ నుంచి వచ్చినట్టున్నారు. మనీ మార్కెట్ నుంచి అయితే వచ్చారు. ఈ విధంగా మార్కెట్ కి ప్రతి ఆదివారం అయితే తీసుకెళ్తారు. మళ్ళీ సేల్ కానీ తీసుకు రిటర్న్ అయితే తీసుకొస్తుంటారు.
సేల్ అయినటి అమ్మేస్తారు, సేల్ కానేటి మళ్ళీ తీసుకొచ్చి ఫామ్ లో పెట్టి ఇదిగో అలా ఇప్పుడు వదులుతాడు చూడు దాన్ని,
వదులు వదులు అదే
అలా వదులుతాడు అనమాట.
వదిలితే ఇక్కడే ఉంటాయి పైన.
ఇక్కడ ఇదిగో ఇంకోటి కూడా వదులుతున్నాడు చూడు.
ఒక్క నిమిషం వదులు, ఇప్పుడు వదులు.
వీటిలో స్పెషాలిటీ ఏంటంటే వదిలేసినా కానీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మళ్ళీ వచ్చేస్తారు అనమాట.
అవి ఆడికి పోవు, మన దగ్గరే ఉంటాయి.
ఎక్కడికి పోవు అవి, it's speciality.
ఇవి అయితే ఎగరవు పైకి, ఈ కిందే ఉంటాయి.
ఇవైతే ఎగరవు,
పైన ఎగిరి పైన ఉన్నాయి.
పైన ఎగిరేటి కొన్ని పైన ఉన్నాయి.
ఓకే
అవి కొంచెంసేపు పైన తిరిగి తిరిగి మళ్ళీ వాటికి ఆకలేసిందంటే మళ్ళీ వెంటనే కిందకు వచ్చేస్తాయి అనమాట.
ఓకే. ఈ పావురాలు ఏంటంటే ఒకసారి ఇంటికి అలవాటు అయితే యాడికి పోవు, ఇంటి దగ్గరే ఉంటాయి.
ఎక్కడికి పోవు, ఇక్కడే ఉంటాయి.
మనం ఈ విధంగా కొన్ని హోమర్స్ పావురాలు ఉంటాయి, అవి అయితే మనకు ఇంట్లోనే ఉంటాయి.
అలవాటు చేసుకుంటే మనకి బాగా అలవాటు అవుతాయి.
మనీ అయితే పావురాలు అయితే చాలా పెంచుంటారు.
ఇవైతే చాలా నాకు తెలిసి చాలా మంది డాబాల్లో కానీ రెస్టారెంట్స్ లో కానీ ఇవి కానీ పెంచుకుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట, అందంగా ఉంటుంది అనమాట. చాలా మంది వీటిని అట్రాక్ట్ అవుతారు అనమాట.
ఓకే ఓకే
చిన్నపిల్లలు కానీ అంటే అక్కడ పామరాయలు ఎలాంటి చూద్దామని చెప్పేదానికి ఎక్కువ మంది వస్తారు, కొంచెం స్పెండ్ చేసేదానికి వస్తారు.
ఓకే.
సో పార్కులలో అలాంటి దగ్గర పెట్టుకోవచ్చు అనమాట వీటిని.
ఈ మనీకి అయితే బాగా తెలుసు అనుకుంటా పావురాల గురించి. ఏం మనీ? మనీ అయితే పావురాలు సాకున్నాడు. మనీ ఒకసారి ఇట్రా. ఇప్పుడు నువ్వు పావురాలు సాకున్నావు కదా, మామూలు పావురాలకి హోంవర్క్ తేడా ఏంది?
అవును. హోమర్ ఏంటంటే పందాలు వేస్తారు, ఉదయం ఎగిరితే సాయంత్రం దాకా దిగదు,
ఇప్పుడు మనం తీసుకొచ్చి ఈ విధంగా నువ్వు వదిలేవు కదా, యాడికి పోవు మనకు.
ఎక్కడికి వెళ్ళదు.
ఆ విధంగా
నువ్వు ఎంత దూరం తీసుకెళ్ళి వదిలినా తిరిగి ఇంటికే వస్తాయి.
మన ఇంటికి ఎట్లా అలవాటు చేసుకోవాలి? ఇప్పుడు నేను కొత్త పావురాలు తెచ్చుకుంటాను మార్కెట్ నుంచి, మన ఇంటికి ఎట్లా అలవాటు చేసుకోవాలి?
అంటే ఫస్ట్ టేప్ వేసుకోవాలి, రెక్కలకి టేప్ వేసుకోవాలి. ఓ 45-40 డేస్ దాకా టేప్ వేసుకుని ఇంటి చుట్టూ అలా అలా అలవాటు చేసుకోవాలి కింద. తర్వాత 45 డేస్ తర్వాత టేప్ తీసేస్తే అవి అలవాటు అవుతాయి, వెళ్ళవు.
మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే హోమర్స్
అంటే అంటే గుడ్లు పెట్టినా కానీ
అంటే మన ఇంట్లో గుడ్లు కానీ గుడ్లు పెట్టడం కానీ పిల్లలు తీయడం కానీ జరిగితే మన దగ్గర ఉంటాయి, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి, అంతే కదా?
మన దగ్గరే ఉంటాయి, వాళ్ళ దగ్గరే ఉంటాయి అంతే.
ఓకే ఓకే, thanks. మళ్ళీ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు.
Thank you.
ఏమి ఎన్ని సేల్ అయినాయి ఇవాళ? ఏమేమి అమ్మినావు? ఏమైనా అమ్మినావా ఈరోజు? ఏం సేల్ కాదు,
ఈరోజు బిజినెస్ ఎట్టుంది? ఈరోజు డల్లా?
ఈరోజు డల్ ఉంది
ఈరోజు బిజినెస్ డల్గా ఉందంట.
వెళ్ళాము తీసుకొచ్చేసినాం అనమాట.
అంతే.
వెళ్ళాం, అలా తీసుకొచ్చాం.
ఓకే ఓకే, ఒకసారి మజార్ భాయ్ని కలుద్దాం, ఎన్ని తీసుకొచ్చాడు కోళ్ళు అనేది తెలుసుకుందాం, ఓనర్ని కలుగుదాం.
ఓకే, ఏడు మజార్ అసలు ఓన్ రేట్ కనిపిస్తుంది.
ఇక్కడ మన దగ్గర ఒక బ్రీడ్ అయితే ఉండాలా, ఏం బ్రీడ్ అది? కుక్కలు ఉన్నాయి కదా,
ఏదే మా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ.
ఏం బ్రీడ్ మళ్ళీ? జోనంగి కదా, జోనంగి బ్రీడ్ అయితే ఉండాలా.
జోనంగి జోనంగి
అవి కూడా ఒకసారి చూపిస్తాం. లాస్ట్ టైం మన వీడియోలో అయితే మనం పెట్టాము ఏం బ్రీడ్ అనేది, కామెంట్ చేయమంటే ఎవరో కామెంట్ కూడా చేశారు జోనంగి అని చెప్పి.
లేవయ్యా
ఆ బ్రీడ్ అయితే ఉండాలి. ఏడో పోయి వెళ్ళిపోయినట్టున్నాయి, అక్కడ బయట వెళ్ళి ఉంటాయేమో.
చేసాడేంటి కొంప తీసి వాటిని
లేదు లేదు, ఇందాక ఉన్నట్టున్నాయి, ఏడో వెళ్ళినట్టున్నాయి. సరే అయితే
అయితే పొట్టేళ్ళు సాగుతున్నాడు
ఏం మని మళ్ళీ మజార్ భాయ్ పొట్టేళ్ళు అయ్యా
మజార్ బాయ్. మజార్ బాయ్ ఫీడింగ్ అయితే పెట్టినాడు వీటికి.
ఏదో పెట్టినట్టున్నాడే,
ఫీడ్ మేత పెట్టినాడు.
ఏమవుతుంది?
ఇవి వచ్చేసి టిఎంఆర్ ఫీడ్, ఇది ప్యాకెట్లలో వస్తుంది.
ఏం మరి ప్యాకెట్లో వస్తుందా? Okay okay,
so మనమైతే వీటికి పెడతాడు అనమాట.
ఆహా
కొంచెం గడ్డి వాటితో పాటు టిఎంఆర్ పెడతాడు అనమాట.
ఆహా, ఇవన్నీ కలిపి పెట్టుకుంటే బాగా
ఇవి ఎప్పుడు గడ్డి తిని కొంచెం నాలుక కొంచెం ఇదవుతుంది కదా, అలాంటి టైంలో ఈ టిఎంఆర్ పెట్టామంటే టిఎంఆర్ కూడా బాగా తింటాయి అనమాట.
బాగా తింటే బాగా బలంగా వస్తాయి.
బాగా వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది.
అంటే ఇళ్ళలో పెంచుకునే వాళ్ళు ఈ విధంగా రెడీమేడ్ ఫీడ్ ఆర్డర్ పెట్టుకుంటారా?
ఎక్కువగా పెట్టుకోవచ్చు.
ఈ ఎట్లా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవాలా, మనకు దొరుకుతాయా?
లేదు లేదు మనం ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తే తీసుకోవచ్చు, తెచ్చుకోవచ్చు, ఇబ్బంది.
ఫ్యాక్టరీ దగ్గర దొరుకుతాయి. ఎంత ఉంటుంది కేజీ లెక్కన ఇస్తారా?
కేజీ వచ్చి 16 రూపాయలు పడుతుంది మనకి, 16 రూపాయలు
కేజీ 16. రోజుకి ఎన్ని కేజీలు తింటాయి?
మినిమం.
ఒకటొకటే.
వాటికి వచ్చి ఇప్పుడు ఒక పొటేలు వచ్చేసి మనకి ఉంటుంది కదా, మినిమం ఒక 10 కేజీలు అలా ఉంటుంది కదా. కేజీకి వచ్చి 100 గ్రామ్స్ పెట్టాలి. కేజీకి వచ్చి 100 గ్రామ్స్ లెక్కన ఎన్ని కేజీలు ఉంటుందో అన్ని 100 గ్రామ్స్ కౌంటింగ్ చేసుకొని మనం క్యాలిక్యులేషన్ చేసి పెట్టాలి.
అంటే కేజీకి 100 గ్రామ్స్ పెట్టాలా? అంటే
తినిందంటే మంచి గ్రోత్, ఒక 20 డేస్లో మన గ్రోత్ అప్పుడే కనిపిస్తుంది అనమాట.
ఓకే ఓకే, ఈ విధంగా ఫీడ్ పెట్టుకుంటారు,
అది క్రమేణా ఫస్ట్ అయితే స్టార్టింగ్ తినవు ఇవి, లైట్గా మనం అలవాటు చేసుకున్నామంటే ఈ ఫీడింగ్ అని అలవాటు అయిందంటే మనకి ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది అనమాట మనకి ఇవి.
అలవాటు చేసుకోవాలా. ఓకే, మళ్ళీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? బైక్ మెకానికా మీరు? Mechanic already?
Already bike mechanic, 10 years experience.
Okay okay, 10 years experience.
వస్తాయి, 25 అంకెలు వస్తుంది.
ఓకేనా?
Camera pose, camera pose.
<laughs> Okay, ఏం బ్రీడ్ మళ్ళీ ఇదే?
ఇది జోనంగి.
ప్లీజ్ జోనంగి. లాస్ట్ టైం మనం వీడియోలో చూపించాం కదా,
ఇవి ఎలా ఉంటాయంటే స్ట్రీట్ డాగ్స్ లాగా ఉంటాయి అనమాట. ఇవంతా ఇవి సేమ్ స్ట్రీట్ డాగ్స్ లాగా ఉంటాయి, కానీ బ్రీడ్ అనమాట, అదొక బ్రీడ్ అనమాట ఇది.
చూడ్డానికి స్ట్రీట్ డాగ్ లాగే ఉంది. అదొక బ్రీడ్,
సో కొంచెం జాగ్రత్తగా మనం కానీ పెంచుకుంటే
జాగ్రత్తగా ఉండాలి. బాగా అగ్రెసివ్ అని విన్నాను నేనైతే. ఇవి అయితే పెద్ద అయితే ఎవరిని బయట లోపలికి కూడా రానివ్వు,
బాగా పెరిగాయంటే రానివన్నమాట. మనం ట్రైనింగ్ ఇచ్చుకోవాలి వీటికి.
మనల్ని అయితే బాగా చూసుకుంటే కానీ బయట వాళ్ళని అసలు రానివ్వు అని చెప్పి విన్నాను.
అలాగా.
ఓకే
ఇదో ఇక్కడ ఒక కాయ ఉంది చూడు, కాయ అయితే బొప్పాయి కాయలు కాస్తుంది, పప్పాయి కాయ.
ఓకే,
ఇప్పుడైతే దీన్ని నింపేద్దాం,
అవి పాలు కారుతాయి పైన.
అందుకే చూస్తుంది. బాగుంటుంది ఇది చాలా. మొన్న కోసే ఒకటి ఇంటికి తీసుకెళ్ళాను, మంచి స్వీట్ కూడా బాగుంది ఇది.
ఓకే,
నాకు చెక్కేట నేను తిన్ను.
ఎంత తినవా?
తిన్ను.
కోళ్ళు తినవా? ఏం తినవా? ఓకే,
చిన్నపిల్లకాయలకి అయితే మారం చేస్తా చూసావా, నాకు
తీసి అంటున్నాడు.
తొక్కు తీస్తే తినాలే, నేను తిన్నాను అనమాట.
ఓకే మజార్ భాయ్, ఇప్పుడు మన దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయా?
అన్నా అన్న మన దగ్గర వచ్చేటప్పటికి ఒక 10, 12, 13 పుంజులు దాకా ఉన్నాయన్నా. ఒక 10, 15 పట్టాలు ఉన్నాయి, ఒక 20 పెట్ట దాకా ఉన్నాయి, ఒక 100 పావురాలు ఉన్నాయి.
ఓకే,
కావాలంటే 100 ఉంటాయి పావురాలు మొత్తం వచ్చేటప్పటికి.
100 పావురాలు. ఓకే, ఇంకా ఏదో పట్టాలు ఉన్నాయి.
చేతిలో మంచి పట్టాలు ఉన్నాయి, పెట్టలు ఉన్నాయి, ఇలాంటి చిన్న పిల్లలు ఉన్నాయి, మంచి డబుల్ బాడీ పెట్టలు గుడ్లు ఉన్నాయి. కావాలంటే అన్నీ ఉన్నాయి మనం అయితే ఈరోజు.
కుందేళ్ళు
కుందేళ్ళు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, లవ్ బర్డ్స్, ఆఫ్రికన్ కాక్టైల్, జావాలు, గోల్డెన్ బెంచెస్ అన్నీ ఉన్నాయి నా మన దగ్గర.
ఇవన్నీ ఉంటాయి మజార్ భాయ్ దగ్గర. ఎవరైనా కావాలంటే మజార్ భాయ్ కాంటాక్ట్ కండి.
ఏ టు జెడ్ మన దగ్గర మొత్తం ఉంటాయి. A to Z.
Mazhar భాయ్ అన్ని ట్రాన్స్పోర్ట్ ఇస్తారు.
ఆ సైజ్ పిల్లలు కూడా ఉన్నాయి మన దగ్గర. కావాలంటే చిన్న పిల్లలు ఉన్నాయి, ఎర్ర పిల్లలు ఉన్నాయి మన దగ్గర.
Okay okay
కావాలంటే మీకు పర్సనల్గా కావాలంటే పెడతాను. మన దగ్గర అయితే ప్రతి ఆదివారం మన దగ్గర అయితే కోళ్ళు అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయినా. ప్రతి ఆదివారం ఆదివారం, సండే సండే, ఎవ్రీ సండే వస్తూ ఉంటాయి.
okay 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 Mazhar Bhai, thanks Mazhar Bhai.
ఎవరైనా ఇంకా కావాలనుకుంటే మళ్ళీ మధ్యలోనే తెప్పిగలుగుతాం మనం, తెప్పించిస్తా ఉన్నాం కావాలంటే.
Okay Mazhar Bhai, okay, thanks Mazhar Bhai.
ఓకేనా? Okay, thanks అన్న.